నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. HYUNDAI TUCSON 2020 November బండి, కేవలం 30,000 చిల్లర మాత్రమే తిరిగింది. GLS బండికి పానరామిక్ సన్ రూఫ్ వచ్చింది. Silver colour, bumper to bumper original ఉంది. ఫస్ట్ ఓనరు, ఆటోమేటిక్ బండి, panoramic sun roof plus 6 air bags ఉన్నాయి. 5 seater Hyundai Tucson diesel auto gear, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. సేమ్ మన ఫార్చునర్ లాగానే ఆటోమేటిక్ పైకి లేస్తుంది. Dickey door original, dickey glass original. బండి మాత్రం జెన్యున్ ఉంది. ఇది తీస్తే ఇంట్లోకి వెళ్ళి ఇట్లా వెళ్ళిపోయింది. స్టెప్ని వాడలేదు, దీనికి ఈ స్టెప్ని ఇచ్చింది. HYUNDAI TUCSON GLS. भैया ये 4 व्हील ड्राइव है, 4x2 है, 4x4 है? 4x2, 4x2 sir. ఇది డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నాకు నిన్ననో మొన్ననో ఎవరో ఒక కస్టమర్ కూడా అడిగింది ఈ బండి కావాలని. 2 సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. బాను బానెట్ లావట్ లావట్. బండి అయితే సూపర్ ఉంది. 2020 11వ నెల 17వ తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయింది. HYUNDAI TUCSON, HYUNDAI TUCSON GLA है ना? GLS, GLS auto, sorry, GLS auto. Bonnet original, apron original, front position మొత్తం ఒరిజినల్ ఉంది. సేమ్ బండి ఆ మధ్యలో ఒకటి విజయవాడ వాళ్ళకి ఇచ్చిన. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. ఏ షోరూమ్ అది. సెల్ టైర్లు ఉన్నాయి. 2 side electric seat, massage seating కూడా వచ్చింది. ఆటో గేరు. 38,000, సారీ, 38,192, కనబడతలేదు. 38,192 తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Auto climate control AC, hand brake button system ఇచ్చిండు. బండికి మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే కనబడుతున్నాయి. కనబడని ఎన్ని ఉన్నాయి మనకు తెలియదు. సీట్లల్లా ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, లేవు. 6 ఎయిర్ బ్యాగ్ బండి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. 38,000 మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కస్టమర్ ధర 19 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2020 11వ నెల రిజిస్ట్రేషన్. బానటి మీద చిన్న డాట్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. HYUNDAI Tucson GLS, GLS అయినా GLS auto, 4x2 auto gear. Interest ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తే డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.